Hi friends, welcome back to our channel. So ఈరోజు టాపిక్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మనకు Health Medical and Family Welfare Department నుంచి ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఆంధ్ర మెడికల్ కాలేజ్ విశాఖపట్నం నుంచి అయితే మనకు ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. అయితే ఇక్కడ రిక్రూట్మెంట్ చూసుకున్నట్లయితే 71 పోస్టులకైతే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. 22 రకాల పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇది కంప్లీట్గా మనకు కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ బేసిస్ పైన అయితే తీసుకుంటున్నారు. అయితే దీనికి అప్లికేషన్ అయితే జూలై 26న స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి ఆగస్ట్ 3 వరకు అయితే ఈవినింగ్ 5:30 PM లోపు మీరైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆఫ్లైన్లోనే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంది. సో ఇక్కడ మనకు క్లియర్గా పోస్టులు అలాగే శాలరీ దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకసారి అయితే చూసుకుందాం మనం. సో ఇక్కడ చాలా రకాల పోస్టులు అయితే ఉన్నాయి. సో మనకు యూస్ఫుల్ అయ్యే పోస్టులు అయితే చూసుకుందాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే junior assistant cum computer assistant. So junior assistant పోస్ట్కి సంబంధించి 3 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. శాలరీ అయితే 18,500 రూపీస్ అయితే ఉంటుంది. అవుట్సోర్సింగ్లో అయితే తీసుకుంటున్నారు. సో దీనికి ఎనీ బ్యాచిలర్స్ డిగ్రీ, ఏదైనా డిగ్రీ ఉంటే సరిపోతుంది. దాంతోపాటు కంప్యూటర్ సర్టిఫికేట్ అయితే ఉండాలి మీకు, PGDCA చేసినటువంటి సర్టిఫికేట్. లేదంటే డిగ్రీలో కంప్యూటర్ సైన్స్ చదివిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే బీటెక్లో బీటెక్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకుంటే సరిపోతుంది. అలాగే రిసెప్షనిస్ట్కి సంబంధించి ఒక వేకెన్సీ అయితే ఉంది. సేమ్ శాలరీ 18,500 ఉంది. అవుట్సోర్సింగ్లో తీసుకుంటున్నారు. సేమ్ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి అని చెప్తున్నారు. దాంతోపాటు జనరల్ డ్యూటీ అటెండెంట్కి 21 పోస్టులు అయితే ఉన్నాయి. సో ఓవరాల్గా అయితే హ్యూజ్ నెంబర్ అయితే ఇదే ఉంది మనకు. దీనికి 15,000 శాలరీ ఉంటుంది. అవుట్సోర్సింగ్లో తీసుకుంటున్నారు. ఎస్ఎస్సి పాస్ అయితే సరిపోతుంది. ఇంకెలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు దీనికి. తర్వాత ఆఫీస్ సబార్డినేట్స్ చూసుకున్నట్లయితే 4 పోస్టులు ఉన్నాయి. 15,000 రూపీస్ శాలరీ అయితే ఉంది. అవుట్సోర్సింగ్లో తీసుకుంటున్నారు. ఎస్ఎస్సి అయితే ఖచ్చితంగా పాస్ అవ్వాలి. అలాగే టైపిస్టు, డిఈఓ, కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించి ఒక పోస్ట్ అయితే ఉంది. 18,500 రూపీస్ శాలరీ ఉంది. ఇది కూడా అవుట్సోర్సింగ్లో తీసుకుంటున్నారు. సో దీనికి కూడా సేమ్ మీకు బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలి. దాంతోపాటు PGDCA certificate కూడా ఉండాలి. తర్వాత వార్డెన్కి సంబంధించి ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే కావాలి. సో 3 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. 18,500 రూపీస్ శాలరీ ఉంటుంది. అవుట్సోర్సింగ్లో తీసుకుంటున్నారు. సో దీనికి కూడా మీకు ఏదైనా డిగ్రీ ఉండాలి. డిగ్రీతో పాటు 2 years experience, house కీపింగ్లో 2 years experience ఉండాలి. దాంతోపాటు 35 years కన్నా ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవాలి అని చెప్తున్నారు. తర్వాత లైబ్రరీ అటెండెంట్కి వచ్చేసి 2 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. 15,000 శాలరీ ఉంది. అవుట్సోర్సింగ్లో తీసుకుంటున్నారు. దీనికి ఎస్ఎస్సి పాస్ అయితే సరిపోతుంది. ఇంకెలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. తర్వాత క్లాస్ రూమ్ అటెండెంట్కి ఒక పోస్ట్ అయితే ఉంది. 15,000 శాలరీ అయితే ఉంటుంది. అవుట్సోర్సింగ్లో తీసుకుంటున్నారు. దీనికి కూడా ఎస్ఎస్సి పాస్ అయితే సరిపోతుంది. దాంతోపాటు ప్రాస్థెటిక్ ఆర్థో టెక్నీషియను, కూడా ఉంది. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే కుక్స్కి సంబంధించి 4 వేకెన్సీస్ ఉన్నాయి. 15,000 రూపీస్ శాలరీ ఉంటుంది. అవుట్సోర్సింగ్లో తీసుకుంటున్నారు. ఎస్ఎస్సి పాస్ అయితే సరిపోతుంది. తర్వాత అంబులెన్స్ డ్రైవర్కి సంబంధించి 3 పోస్టులు అయితే ఉన్నాయి. శాలరీ చూసుకున్నట్లయితే 23,780 రూపాయలు అయితే ఉంది. ఇది వచ్చేసి మనకు కాంట్రాక్ట్ బేసిస్ పైన తీసుకుంటున్నారు. అయితే దీనికి ఎస్ఎస్సితో పాటు డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, అలాగే ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ కూడా ఉండాలని మెన్షన్ చేశారు. తర్వాత హాస్టల్ అటెండెంట్ ఫీమేల్కి సంబంధించి 3 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. 15,000 శాలరీ, అలాగే అవుట్సోర్సింగ్లో తీసుకుంటున్నారు. దీనికి ఎస్ఎస్సి పాస్ అయితే సరిపోతుంది, ఇంకెలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. సో మిగతా పోస్టులు కూడా ఉన్నాయి. సో అవి కూడా ఒకసారి అయితే మీరు చెక్ చేసుకొని ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. సో ఇలా ఓవరాల్గా మీకు 71 పోస్టులు ఉన్నాయి. కాంట్రాక్ట్లో 21, అవుట్సోర్సింగ్లో 50 అయితే ఫిల్ చేస్తున్నారు. సో దీనికి ఏజ్ లిమిట్ కూడా ఉంటుంది. మీకు జనరల్గా 42 ఇయర్స్ వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, 42 ఇయర్స్ లోపు. అలాగే EWS, SC, ST, OBC, BC వాళ్ళకి 47 ఇయర్స్ వరకు అయితే ఛాన్స్ ఉంది. దాని తర్వాత పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి 52 ఇయర్స్ వరకు ఛాన్స్ ఉంది. అలాగే ఎక్స్ సర్వీస్ వాళ్ళకి 50 ఇయర్స్ వరకు అయితే ఛాన్స్ ఉంది. సో ఏజ్ కూడా చాలా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. తర్వాత దీనికి అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది మీకు. ఓపెన్ కేటగిరీ వాళ్ళకైతే 500 రూపీస్ అయితే ఉంటుంది. అలాగే SC, ST, BC, EWS, differently abled person, ex service వాళ్ళకి 350 రూపీస్ అయితే ఫీజు అనేది ఉంటుంది. జాబ్స్కి అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా లోకల్ క్యాండిడేట్సే ఉండాలి. అంటే ఆంధ్రప్రదేశ్ క్యాండిడేట్స్కి మాత్రమే ఓన్లీ అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంది. సో ఆంధ్రప్రదేశ్లోనే మీరు స్కూలింగ్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి, 4th class నుంచి 10th class వరకు. అలా ఉంటేనే మీరైతే అప్లై చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రొసీజర్ చూసుకున్నట్లయితే మీకు ఎలాంటి రాత పరీక్ష అయితే లేదు. సింపుల్గా మీకు వచ్చినట్టు మీ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్స్లో వచ్చినటువంటి మార్క్స్ బేస్ చేసుకొని మీకైతే సెలక్షన్ చేస్తారు. సో దానికి మీకు ఎలాంటి రాత పరీక్ష అయితే లేదు, జస్ట్ అప్లై చేస్తే సరిపోతుంది. అయితే ఓవరాల్గా 100 మార్క్స్కి అయితే ఈ సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. మీకు 75% మార్క్స్ వచ్చేసి మీకు క్వాలిఫైయింగ్ ఎగ్జామ్లో వచ్చినటువంటి మార్క్స్కి అయితే ఇస్తారు. అలాగే 10 మార్క్స్కి వచ్చేసి మీకు ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత ఎవ్రీ ఇయర్కి 1 మార్క్ అయితే యాడ్ అవుతుంది. తర్వాత 15 మార్క్స్ వచ్చేసి కాంట్రాక్ట్ సర్వీస్ ఎవరైతే చేశారో వాళ్ళకి 15 మార్క్స్ వరకు యాడ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు 6 మంత్స్ ఇన్ ట్రైబల్ ఏరియాలో వర్క్ చేస్తే 2.5 మార్క్స్ అయితే వస్తాయి. అలాగే 6 మంత్స్ ఇన్ రూరల్ ఏరియాలో వర్క్ చేసిన వాళ్ళకి 2 మార్క్స్ వస్తాయి. 6 మంత్స్ ఇన్ అర్బన్ ఏరియాలో వర్క్ చేసిన వాళ్ళకి 1 మార్క్ అయితే యాడ్ అవుతుంది. సో ఇలా మీకు సర్వీస్ చేసిన వాళ్ళకి మార్క్స్ అనేవి యాడ్ అవుతాయి. దాంతోపాటు మీకు కోవిడ్-19లో వర్క్ చేసిన వాళ్ళకి కూడా మార్క్స్ అనేవి యాడ్ అవుతాయి. సో ఇక్కడ అప్లై విధానం వచ్చేసి మీకు ఖచ్చితంగా ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా మీరు ఆగస్టు 3 లోపే అప్లై చేసుకోవాలి. అయితే admin building of Andhra medical college, so ఈ అడ్రస్లో మీరైతే అప్లికేషన్ అయితే పంపించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మీకు అప్లికేషన్ ఫీజు కూడా 500 రూపీస్, 350 రూపీస్ కూడా మీరైతే పే చేయాల్సి ఉంటుంది. సో అది ఎలా పే చేయాలంటే మీకు ఇక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇచ్చారు, అలాగే IFSC code కూడా ఇచ్చారు. లేదంటే మీకు ఇక్కడ QR code కూడా ఇచ్చారు. సో ఈ QR కోడ్కి స్కాన్ చేసి మీరు డైరెక్ట్గా పే చేస్తే సరిపోతుంది. ఇంపార్టెంట్ డేట్స్ కనుక చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ ఆగస్ట్ 4th నుంచి ఆగస్ట్ 10th వరకు అప్లికేషన్స్ అనేది స్క్రూనిటీ చేస్తారు. సో షార్ట్ లిస్ట్ చేస్తారు. షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత మీకు ఫైనల్గా మెరిట్ లిస్ట్ వచ్చేసి ఆగస్ట్ 18th ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఆ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ లిస్ట్ అయితే డిస్ప్లే చేస్తారు. దాని తర్వాత ఆగస్ట్ 20th మీకు కౌన్సిలింగ్ ఉంటుంది. దాంతోపాటు అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఆగస్ట్ 20 అయితే ఇస్తారు. సో ఆ రోజైతే మీరు అయితే జాయిన్ అయిపోవాల్సి ఉంటుంది. అయితే దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అయితే ఇలా ఉంటుంది. మీరు ఇక్కడ application for the post, ఏ పోస్ట్కి అప్లై చేస్తే ఆ పోస్ట్ నేమ్ ఇక్కడ రాయండి. మీరు లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి ఇక్కడ పెట్టండి. సో అలాగే మిగతా డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఫిల్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్తో పాటు కొన్ని సర్టిఫికెట్స్ కూడా మీరు అటెస్ట్ చేయాల్సి ఉంటుంది. సో అవన్నీ కూడా అటెస్ట్ చేసిన తర్వాత సో ఇక్కడ చూడండి, 10th class marks memo, caste certificate, EWS certificate, physically handicapped ఉంటే హ్యాండిక్యాప్డ్, ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటే ఎక్స్ సర్వీస్ మెన్, అలాగే స్టడీ సర్టిఫికేట్ బోనాఫైడ్ 4th నుంచి 10th వరకు. సో ఇలా ప్రతి ఒక్కటి ఇక్కడ మెన్షన్ చేసి ఏవైనా ఉంటే మీ దగ్గర అవన్నీ కూడా అప్లికేషన్ ఫామ్తో పాటు మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.